మనం ఈ మధ్య కాలంలో ఎక్కడ చూసినా హార్ట్ డిసీజ్ గురించి విపరీతంగా వింటున్నాం. కొంతమంది కూర్చోన్నట్లు అట్లే హార్ట్ అటాక్తో చనిపోవడం, లేదా మాట్లాడుతూ చనిపోవడం, ఆడుతూ చనిపోవడం, even school going kids, college going kids, ఇలా ఏజ్తో సంబంధం లేకుండా హార్ట్ స్ట్రోక్తో గురవుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. యాక్చువల్ దీనికి కారణం ఏంటి అంటే దీనికి ఒక మూడు మేజర్ రీజన్స్ ఉన్నాయి. ఈ రీజన్స్ని కనుక మీరు కరెక్ట్ చేయగలిగితే హండ్రెడ్ పర్సెంట్ హార్ట్ స్ట్రోక్ రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు. సో యాక్చువల్లీ ఈ మూడు కలిపితే బేసిక్గా ఒక రూట్ కాజ్ ఉంటుంది. సో ఏంటి అంటే మన బాడీలో నైట్రిక్ ఆక్సైడ్ లెవెల్స్ పడిపోవడం. సో ఈ నైట్రిక్ ఆక్సైడ్ పడిపోవడానికి గల మూడు కారణాలు ఏంటి అంటే, ఫస్ట్ వన్, మీ బాడీలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉందేమో చెక్ చేసుకోండి. సో దానికి సంబంధించిన చాలా వీడియోస్ నాకు ఆల్రెడీ ఉన్నాయి. సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎందుకు వస్తుంది బేసికల్గా ఒక మాటలో చెప్పాలి అంటే because of high consumption of starchy foods, refined sugars, refined foods, seed oils, ఇలా ఈ కారణాల వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరుగుతుంది అండ్ నైట్రిక్ ఆక్సైడ్ బాగా తగ్గిపోతుంది. అండ్ సెకండ్ రీజన్ ఏంటి అంటే స్మోకింగ్. సో స్మోకింగ్ వల్ల నైట్రిక్ ఆక్సైడ్ లెవెల్స్ విపరీతంగా పడిపోతాయి స్మోకర్స్లో, అందుకే హార్ట్ స్ట్రోక్ రిస్క్ ఎక్కువగా ఉంటుంది. అండ్ థర్డ్ ఏంటి అంటే, ఇది మీకు సర్ప్రైజింగ్గా ఉండొచ్చు, చాలామందికి తెలియకుండా పోవచ్చు. ఇది ఏంటి అంటే మౌత్ వాష్. మనం చాలామంది ఓరల్ హైజీన్ కోసము మౌత్ వాష్ని రెగ్యులర్గా వాడతారు. ఉదయము, రాత్రి, మధ్యాహ్నం అలా ప్రతి తిన్నప్పుడు చాలామంది వాడుతుంటారు. మోస్ట్ డేంజరస్, because ఈ నైట్రిక్ ఆక్సైడ్ అనేది మీ మౌత్ వాష్ వల్ల మీ ఓరల్ హైజీన్ మీరు కేర్ తీసుకుంటారు, బట్ అది నైట్రిక్ ఆక్సైడ్ని బాగా తగ్గించేస్తుంది. సో ఈ నైట్రిక్ ఆక్సైడ్ మరి ఇంక్రీజ్ అవ్వడానికి ఏం చేయొచ్చు అంటే వెరీ సింపుల్. మనం ఇంట్లోనే మనం రెగ్యులర్ తీసుకునే ఫుడ్స్లో మనం రెగ్యులర్ ఇంక్లూడ్ చేసుకోవాల్సినవి డార్క్ చాక్లెట్ కావచ్చు, బీట్రూట్ కావచ్చు, పొమగ్రనేట్ కావచ్చు, అండ్ తర్వాత మంచి ప్రోటీన్ డైట్ మీరు తీసుకోగలిగితే నైట్రిక్ ఆక్సైడ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. And me family and friend member ఎవరన్నా ఈ హార్ట్ స్ట్రోక్ రిస్క్ ఉన్న వాళ్ళు ఆల్రెడీ ఉంటే వాళ్ళకి ఇప్పుడే ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ మీకు ఎవరికైనా హెల్తీగా వెయిట్ లూజ్ అవ్వాలన్నా, మీ హార్ట్ హెల్త్ని బాగా పెట్టుకోవాలన్నా ఈ కనిపిస్తున్న నెంబర్కి ఇప్పుడే మీరు కాల్ చేయొచ్చు.